అభిమన్యుడు కుమారుడే పరీక్షిత్ మహారాజు. మహాభారత యుద్ధ సమయంలో అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మ శిరోనామకాస్త్రం అభిమన్యుడి అర్ధాంగి ఉత్తర గర్భంలో పెరుగుతున్న శిశువును వధించబోగా ఉత్తర శ్రీకృష్ణుని ప్రార్థించింది. శ్రీకృష్ణుడు సుదర్శన చక్రం అడ్డువేసి తల్లి కొడుకులను రక్షించాడు. దాంతో ఉత్తర గర్భంలోని శిశువు సురక్షితంగా ఎదిగి ఉజ్వల తేజస్సుతో జన్మించాడు. దంపతులు ఆ బిడ్డకు విష్ణురాతుడు అని పేరు పెట్టుకున్నారు. గర్భంలో తనకు కనిపించిన దైవం శ్రీకృష్ణుడు. లోకమంతా ఉన్నాడా అని పరీక్షించినందువల్ల ఇతనికి parikshith అనే పేరు వచ్చింది. విష్ణురాతుడు తన అసలు పేరుతో కంటే parikshith పేరుతోనే ప్రసిద్ధి చెందాడు. ఎంతో చురుకైన పరీక్షిత్తు క్షత్రియ విద్యలన్నీ నేర్చుకున్నాడు. యుక్త వయసులోనే ఐరావతి అనే కన్యను వివాహమాడాడు. ఒకసారి పరీక్షిత్తు వేటకు వెళ్ళి ఒక మృగాన్ని వేటాడుతూ శమీక మహర్షి ఆశ్రమం చేరాడు. తపస్మాదిలో ఉన్న మునిని చూసి తనను తప్పించుకుని వచ్చిన మృగమేదని అడిగాడు. తపస్సులో లీనమై ఉన్న శమీకముని సమాధానం ఇవ్వకపోవడంతో కోపించిన పరీక్షిత్తు చిరాగ్గా అక్కడ చచ్చిపడి ఉన్న పామును ముని మెడలో వేసి తన దారిన తాను వెళ్ళిపోయాడు. కొద్దిసేపటికి మునికుమారుడు వచ్చి తన తండ్రి మెడలో పాము కలేబరం ఉండటం చూసి ఈ పని చేసిన వాడు ఏడు రోజులలో పాము వల్ల మరణిస్తాడని శపించాడు. చివరికి తపస్సులో ఉన్న ముని జరిగింది తెలుసుకుని పరీక్షిత్తు వద్దకు వెళ్ళి తన కుమారుడిచ్చిన శాపం గురించి చెప్పాడు. పరీక్షిత్తు మహారాజు పశ్చాత్తాపంతో బాధపడ్డాడు. పరీక్షిత్తు తన కొడుకు జనమేజయునికి రాజ్యభారాన్ని అప్పగించి ప్రామోపవేశం చేసేందుకు నిశ్చయించుకున్నాడు. పరీక్షిత్తుకు ముంచుకొచ్చిన ఆపద గురించి తెలిసి మహర్షులందరూ వచ్చారు. పరీక్షిత్ మహారాజు, మునీశ్వరులారా, నేను ఆవేశంలో పెద్ద తప్పే చేశాను. ఇక నేను క్షమకు నోచుకోనా? నాకు సద్గతులు ఉంటాయా? నాకు జ్ఞానబోధ చెయ్యండి. ఒక వారంలో నేను పరమార్థాన్ని పొందే మార్గాన్ని సూచించండి. నాకు మోక్షాన్ని ప్రసాదించండని పరీక్షిత్ మహారాజు వేడుకున్నాడు. మునులంతా పరీక్షిత్ మహారాజు స్థితికి జాలిపడి వ్యాసుడి పుత్రుడైన శుక మహర్షిని సమర్థుడిగా తలిచారు. శుక మహర్షి అరిషడ్వర్గాలను జయించే మార్గాన్ని, భక్తిని, ముక్తిని బోధించాడు. ఆ క్రమంలో పరీక్షిత్ మహారాజు అడిగిన అనేక సందేహాలను తీర్చాడు. పాము వల్ల తనకు మరణం సంభవిస్తుందనే భయంతో పరీక్షిత్ మహారాజు గంగానది తీరంలో దుర్భేద్యమైన ఒంటి స్తంభం మేడ కట్టించుకుని అందులో ఉండిపోయాడు. భాగవతం సప్తాహం రోజున పాములు మానవ రూపం దాల్చి పరీక్షిత్ మహారాజుకి పండ్లు ఇచ్చాయి. వాటిలో ఒక పండులో దాగి ఉన్న తక్షకుడు అనే పాము బయటకు వచ్చి కాటు వేయడంతో పరీక్షిత్ మహారాజు మరణించాడు. మహర్షులు బోధించిన జ్ఞానామృతంతో, భాగవత శ్రవణంతో పరీక్షిత్ మహారాజుకు మోక్షం ప్రాప్తించింది.